హాయ్ అండి, నమస్తే. Welcome to Anandam wedding collection Dharmavaram అండి. ఇది సెమీ సిల్క్ శారీస్ అండి. చూడండి, టోటల్ డిజైన్స్ అన్ని కూడా ఈ విధంగా ఉంటాయండి. కొన్ని చూపిస్తాం చూడండి, నీట్గా ఉంటాయండి. కలర్ డిజైన్స్ డిజైన్స్ కొత్త కొత్త డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. టోటల్ ఆల్ ఓవర్ బ్రోకెట్ ఇస్తుందండి. మీనాకారి డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. చూడండి, చాలా బాగుంటాయండి. నెక్స్ట్ వన్ చూడండి, ఇది కూడా ఉంటుందండి. చూడండి, ఒక్కొక్కటి డిజైన్ ఒక్కొక్కటి డిజైన్ ఉంటుందండి. కలర్కి డిజైన్ ఇది పింక్ వస్తుంది, లెవెండర్ కలర్ అండి. చూడండి, ఎల్లో విత్ బ్లూ షేడ్ వస్తుందండి. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. చూడండి, ఒక పీస్ ఓపెన్ చేస్తాను చూడండి. ఎవరన్నా కావాలన్నా కూడా ఆన్లైన్లో మనకి నెంబర్ ఉంటుందండి. ఆ నెంబర్కి మనం కాల్ చేయొచ్చు, లేకపోతే మీకు వాట్సాప్ సెండ్ చేస్తాయండి కలర్స్ అన్ని కూడా. చూడండి, పళ్ళు బ్లౌజ్ ఇలా వస్తాయండి. టోటల్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా ఉంటుందండి. చూడండి, చాలా బాగుంటుంది, క్లాస్లో ఉంటుందండి. సెమీ సిల్క్ శారీస్ అంటే అన్నీ కూడా మీనాకారి డిజైన్స్ టోటల్ గాను హోల్సేల్ రేట్లకి ఇస్తామండి. ఆన్లైన్ ఉంటుంది మన దగ్గర, ఆఫ్లైన్ ఉంటుందండి. చూడండి, ఇంకా ఇవన్నీ కూడా ఒక్కొక్కటి డిజైన్ చాలా బాగుంటాయండి. కావాలన్న వారు స్క్రీన్ నెంబర్కి మనకి వాట్సాప్ చేయండి. చాలా డిజైన్స్ అన్ని కూడా పెడతామండి. మీకు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి టోటల్గాను. చూడండి, అదొక డిజైన్, ఇది ఒక టైప్ అండి. ఇది చాలా బాగుంటుంది, లైట్ కలరు. చూడండి, గ్రీన్ శారీ టోటల్ ఇది గ్రీన్ కలర్ వస్తుందండి. చూడండి, బ్లాక్ కలర్ పళ్ళు వస్తుందండి, బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంటుంది ఇది కూడా. చూడండి, సూపర్గా ఉందండి కలర్ కూడా. కావాలన్నా చూడండి, స్క్రీన్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా చూడండి, డిజైన్ ఎల్లో, ఇది కూడా చాలా బాగుంటుందండి. చూడండి, సూపర్ డిజైన్ అండి. ఇది కూడా చాలా లీఫ్ కలర్ వస్తుంది. ఇదంతా కూడా బ్రోకెట్ డిజైన్ టోటల్ గాను. పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. సెల్ఫ్ ఇదంతా బ్లౌజ్ అండి. టోటల్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. చాలా సూపర్గా ఉంటాయండి. ఆఫ్లైన్ ఉంటే డైరెక్ట్గా రావచ్చు అండి మన దగ్గరికి. డైరెక్ట్ వన్ శారీ అని కూడా మేము ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తామండి. ఓకే అండి, thank you.